మహిళా మంత్రులకైతే ముగ్గురు మంత్రులకు కూడా ప్రధానమైనటువంటి హోంశాఖతో పాటుగా సవిత చూసుకున్నట్లయితే మరొక మహిళా మంత్రి సవిత కూడా బీసీ సంక్షేమ శాఖతో పాటుగా చేనేత జౌళి సంక్షేమ శాఖను కూడా మరో మహిళా మంత్రి కూడా అప్పగించారు. అయితే సంధ్యారాణికి మాత్రం ఒకే ఒక ఎస్టీ మినిస్టర్, ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి ఒకే ఒక మంత్రి కాబట్టి గుమ్మడి సంధ్యారాణికి ఆ ఆ మంత్రి అంటే గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి బాధ్యతల బాధ్యతలను కూడా అప్పగిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. సో మొత్తంగా మంత్రులందరికీ కూడా ఎవరికి ఎక్కడ వారి యొక్క అనుభవము, గతంలో పని మంత్రిగా పనిచేసినటువంటి అనుభవము, ఇప్పుడు కొల్లు రవీంద్ర చూసినట్లయితే గతంలో గత టీడీపీ ప్రభుత్వంలో ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. చాలా అనుభవం ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యే. సో అటువంటి కొల్లు సంక్షేమ కొల్లు రవీంద్రకి ఈసారి చాలా కీలకమైనటువంటి బాధ్యతలు. ఎక్సైజ్ గతంలో కూడా కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖ మంత్రిగానే బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన మొదట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొల్లు రవీంద్ర పనిచేశారు. సో తిరిగి మళ్ళీ అదే శాఖను కొల్లు రవీంద్రకు ఈసారి మళ్ళీ అదే శాఖను అప్పగించారు. దాంతోపాటుగా ఎక్సైజ్ శాఖతో పాటుగా మైన్స్ అండ్ జియాలజీ చాలా ఎంతో కీలకమైనటువంటి శాఖ. భూగర్భ గనుల శాఖ అనేది రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టేటటువంటి శాఖల్లో ప్రధానమైనటువంటి శాఖ భూగర్భ గనుల శాఖ. సో అంతేకాకుండా గత ప్రభుత్వంలో గనుల విషయంలో అనేక అక్రమాలు జరిగాయంటూ కూడా పదే పదే ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ నేతలు కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ. సో ఇప్పుడు మరి కొల్లు రవీంద్రకు ఈ శాఖ బాధ్యతలను అప్పగించడం అనేది చాలా పెద్ద టాస్క్గానే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరెడ్డిని కూడా ఆయన కేంద్ర సర్వీసుల నుంచి వచ్చి ఇక్కడ రాష్ట్రంలో గనుల శాఖ డైరెక్టర్గా పనిచేశారు. ఆయన నేను ప్రభుత్వం మారిన వెంటనే నేను మళ్ళీ తిరిగి నా సర్వీస్కి వెళ్ళిపోతానన్నా కూడా ఆయన రిలీవ్ చేయకుండా పక్కన పెట్టి వెంకటరెడ్డి మీద డిపార్ట్మెంట్ వారికి ఏం జరిగినాయి అనేది కూడా విశ్లేషించే పనిలో, ఆయన ఎంక్వైరీ చేసే పనిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇంకా దీంతో పాటుగా గనుల కేటాయింపులో కూడా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని చెప్పే ఒక ఆలోచనలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి దానికి దానికి ఖచ్చితంగా గనుల శాఖలో చాలా వేగంగానే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సో దానికి తగ్గట్టుగానే కొల్లు రవీంద్రకు ఎక్సైజ్ శాఖతో పాటుగా భూగర్భ గనుల శాఖను కూడా అప్పగించినట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. సో అటు జనసేన నుంచి ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకు కూడా మంచి శాఖలే కేటాయించారు. నాదెండ్ల మనోహర్ జీ జనసేనలో నెంబర్ టూ, ఆయన చాలా కీలక పాత్ర పోషించారు జనసేనలో. నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖను అప్పగించారు. పౌర సరఫరాల శాఖ ద్వారా ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు, ఒకవైపు అన్న క్యాంటీన్లు అనేది పౌర సంక్షేమ పౌర సరఫరాల శాఖ పరిధిలోకి వస్తుంది. అన్న క్యాంటీన్ల మీద నిన్న సీఎం చంద్రబాబు నాయుడు కూడా అదే ఫైల్ మీద సంతకం చేశారు. సో పౌర పౌర సరఫరాల శాఖ పరిధిలోనే అన్న క్యాంటీన్ల నిర్వహణ ఉంటుంది. అలాగే రాష్ట్రంలో రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలు వ్యవహారాలు కానీ, నిత్యావసర వస్తువులు జాతీయ పౌర సరఫరాల పంపిణీ ద్వారా అంటే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేసేటటువంటి వస్తువులు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి శాఖ ఇది పౌర సరఫరాల శాఖ. ఈ శాఖను కూడా జనసేన నుంచి మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్కి అప్పగించారు. మరొకటి కందుల దుర్గేష్కు హౌసింగ్ ఐఎన్పిఆర్తో పాటుగా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ను కందుల దుర్గేష్ కూడా అప్పగించారు. సో ఐఎన్పిఆర్ సారీ సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖను కందుల దుర్గేష్కి అప్పగించారు. అయితే పవన్ కళ్యాణ్కి సినిమాల నుంచి వచ్చినటువంటి అనుభవం ఉంది కాబట్టి, ఆయన కూడా యాక్టర్ కాబట్టి సినిమాటోగ్రఫీ శాఖను ఆయనకి ఇస్తారని అనుకున్నప్పటికీ కూడా మొత్తంగా ఆయన పార్టీ నుంచి మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్కి కూడా సినిమాటోగ్రఫీ మంత్రిని కూడా మంత్రిత్వ శాఖను కూడా అప్పగించారు. సో మొత్తంగా విద్యాశాఖ గతంలో ఒకే ఒక మంత్రి చూసేవారు, ఇప్పుడు విద్యాశాఖతో పాటుగా IT శాఖ బాధ్యతలు నారా లోకేష్కి అప్పగించారు. అలాగే గతంలో పరిశ్రమల శాఖలో ఉన్నటువంటి పార్ట్గా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలు ఎంఎస్ఎంఈల ద్వారా రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి
ఎంపీ రావు, ఆర్థిక శాఖ గురించి మాట్లాడుకుంటే పయ్యావుల కేశవ్కి అప్పచెప్పారు. గతంలో పిఏసీ చైర్మన్ గా పనిచేశారు పయ్యావుల కేశవ్. ఇప్పుడు ఆయనకి ఆర్థిక శాఖని కేటాయించడం పట్ల ఎలాంటి లెక్కలు, because ఆయన ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఖచ్చితంగా యాడ్ అవుతుంది. సో what went in ఆర్థిక శాఖని పయ్యావుల కేశవ్కి ఇవ్వడం పట్ల?
పయ్యావుల కేశవ్ చాలా ఎంతో ఆసక్తిగా ఉన్నటువంటి శాఖ. ఆయన నేను ఖచ్చితంగా మంత్రి అయితే నేను ఆర్థిక శాఖ అడుగుతానని మొదటి నుంచి కూడా ఆయన మీడియాతో చిట్ చాట్ సందర్భంగా కూడా చెప్పుకుంటూ వచ్చారు. నాకు ఎంతో ఇష్టమైనటువంటి శాఖ, రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తిరిగి మళ్ళీ గాడిలో పెట్టాలంటే నేను ఖచ్చితంగా దానికి నేను సమర్థుడిని, నేను పని చేయగలను అంటూ కూడా పయ్యావుల కేశవ్ గతంలో అనేక మార్లు కూడా మీడియా ముందు కూడా అంటే ఆఫ్ the record చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. ఫైనల్గా సీఎం చంద్రబాబు ఏది ఇచ్చినా కానీ తీసుకుంటాను కానీ బట్ నాకు ఇష్టమైనటువంటి శాఖ ఆర్థిక శాఖ అని పయ్యావుల కేశవ్ పదే పదే చెప్పారు. ఆయనకు తగ్గట్లుగానే ఆయనే ఈ శాఖకు సమర్థుడు అని భావించే చంద్రబాబు ఈ శాఖను అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము గడిచిన ఐదేళ్ళు పూర్తయ్యేసరికి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పదమూడు లక్షల అప్పు ఉంది అని చెప్పేసి ఆర్థిక శాఖ కూడా లెక్కలు చెప్తుంది. అంతేకాకుండా నిన్న బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా తిరుపతిలో మాట్లాడిన సందర్భంలో కూడా సీఎం చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మాట్లాడారు. అసలు ఎక్కడెక్కడి నుంచి ఎలాంటి అప్పులు చేశారు, ఎక్కడెక్కడ ఏ శాఖ నుంచి ఎన్ని అప్పులు చేశారు, బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి మద్యం షాపులు కూడా తాకట్టు పెట్టి కూడా అప్పులు తీసుకొచ్చారు, అసలు అప్పులన్నీ ఎంతెంత అప్పులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ అప్పులను ఎలా తీర్చాలి, సో వీటన్నింటినీ కూడా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగినటువంటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ప్రజా పద్దుల వ్యవహారాలన్నీ కూడా అసెంబ్లీలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ చూశారు కాబట్టి ఈ ఆర్థిక శాఖకు సంబంధించి మొత్తం ఆయన గత ఐదేళ్లలో ఏమేం జరిగింది అనేది పూర్తిగా ఆయనకు పయ్యావుల కేశవ్కు అవగాహన ఉంటుంది. సో అందుకనే మళ్ళీ తిరిగి ఈ ఆర్థిక వ్యవస్థను మళ్ళీ తిరిగి గాడిలో పెట్టాలన్నా ప్రభుత్వాన్ని ఒక రకంగా నడిపించేది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఎన్నో సంక్షేమ పథకాలకు హామీ ఇచ్చింది కాబట్టి ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఎక్కడా కూడా తూచా తప్పకుండా అమలు చేయాలంటే పెద్ద ఎత్తున ఆర్థిక వనరులు కూడా అవసరం. కాబట్టి ఈ ఆర్థిక పరిస్థితి అంతా కూడా చక్కబడాలి, ఆర్థిక వనరులు సమకూర్చాలి అంటే అది పయ్యావుల కేశవ్ వల్లే సాధ్యం అవుతుందనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకుని ఆయనకు అప్పగించినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా ఆర్థిక శాఖతో పాటుగా శాసనసభ వ్యవహారాల శాఖను కూడా పయ్యావుల కేశవ్కు అప్పగించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పయ్యావుల కేశవ్ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మరోసారి తిరిగి రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టడానికి ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం కూడా తీసుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. సో ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా వారికి ఉన్నటువంటి టాలెంట్ని దృష్టిలో పెట్టుకుని ఆయా శాఖలు కేటాయించినట్లుగా కూడా మనకు ఈరోజు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు మంది మంత్రులకు కేటాయించినటువంటి శాఖల ద్వారా మనకు అర్థమవుతుంది.
Right right thank you M P Rao. So.